Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. సాధారణంగా మనం మాట్లాడే విషయాలు ఏంటంటే, కొంతమందికి వాహనగండం ఉంటుందని చెప్తారు, కొంతమందికి ఏమో జలగండం ఉంటుందని చెప్తారు. బట్ ఇక్కడ సీనియర్ ఐపీఎస్ అధికారి, ఆంధ్రప్రదేశ్కు చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి పెండ్యాల సీతారామాంజనేయులు, షార్ట్లో ఆయన షార్ట్ ఫామ్గా పిఎస్ఆర్ అంటారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయనకు మహిళా గండం ఉన్నట్టుగా ఏదో కనబడుతోంది. స్త్రీ గండం అంటాం సాధారణంగా, అటువంటిది ఏదో ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఆ కారణంగా ఆయన ఇప్పుడు జైలు పాలు కూడా అయ్యాడు. ఏమిటి స్టోరీ అనేది ఒకసారి చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీగా కనిపిస్తుంది. ఒక ఐపీఎస్ అధికారి అంటే ఆయన చట్టానికి ఎంత బద్ధుడై ఉండాలి, అట్లాగే ఇతర చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు అసలు ఎంత దూరంగా ఉండాలి, ఏంటి అవన్నీ మనం చెప్పాల్సిన అక్కర్లేదు. వాళ్ళకి సిలబస్లో ఉంటుంది, ట్రైనింగ్లో ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. సో ఐపీఎస్ అధికారి అయిన సీతారామాంజనేయులు తెలంగాణలో పనిచేసినప్పుడు కూడా వివాదాస్పదమైన వ్యవహారాలు చాలా నడిపించాడు. ఏపీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈ కార్యక్రమాలు, కాంట్రవర్సీ ఇష్యూస్ చాలా ఆయనకు చుట్టుముట్టాయి. ఇప్పుడు అది చివరికి ఆయనను జైలు పాలు చేసింది. సో ఈ ఐపీఎస్కు వచ్చిన స్త్రీ గండం ఏంటంటే, ఆయన 2011లో విజయవాడ సిటీ కమిషనర్ అయ్యాడు. 2011, ఓకే. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఓకే, విజయవాడ పోలీస్ కమిషనర్ అయ్యాడు ఆయన. ఈ పోలీస్ కమిషనర్ అయిన సందర్భంలోనే ఆయన పైన ఒక ఆరోపణలు వచ్చాయి. ఏం ఆరోపణలు వచ్చాయంటే, ఒక మహిళా డాక్టర్ స్వయంగా ఆయన పైన ఆరోపణలు గుప్పించారు. తనకు అసభ్యకరమైన సందేశాలు పంపిస్తున్నాడని, తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఒక మహిళా డాక్టరు ఫిర్యాదు చేశారు. దాంతో ఆ ఇష్యూ బయటకు వచ్చింది. ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. అప్పుడు వల్లభనేని వంశీకి సంబంధించిన కాన్వాయ్లో ఉన్న వెహికల్స్ని ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తంగా తీసి పారేశాడు. వల్లభనేని వంశీకి ఆయనకు మధ్యలో వచ్చిన డిస్ప్యూట్ ఏంటో మనకు తెలియదు. వల్లభనేని వంశీకి సంబంధించిన వాహనాలు, కాన్వాయ్లో ఉన్న వాహనాలని తొలగించిన తర్వాత వల్లభనేని వంశీకి ఆయనకు మధ్య ఆల్మోస్ట్ ఒక ఫైటింగ్ ఇది క్రియేట్ అయింది, వాతావరణం క్రియేట్ అయింది. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే వాళ్ళిద్దరి మధ్య ఒక సెటిల్మెంట్ వ్యవహారంలో కూడా గొడవ జరిగింది. ఏది ఇదంతా ఆయన పోలీస్ కమిషనర్ ఉన్నప్పుడే. ఆ సెటిల్మెంట్లో ఎప్పుడైతే ఆ గొడవలు జరిగాయో దాంతో వాళ్ళిద్దరి మధ్య ఇంకా గ్యాప్ పెరిగింది. ఈ గ్యాప్ పెరిగిన కారణంగానే ఈ మహిళా డాక్టర్ చేత ఇటువంటి ఆరోపణ తనపై చేయించినట్టుగా అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్పినట్టుగా అప్పుడులో పత్రికల్లో కథనాలు వచ్చాయి. దాంట్లో ఎంతవరకు నిజం ఉంది ఏంటని మనకు తెలియదు. కానీ పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహార శైలి, లేకపోతే ఆయన పైన గతంలో ఉన్న వివాదాస్పదమైన పోకడ, అంటే ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, వీటన్నిటినీ కూడా మనం ఒకసారి మిక్సర్లో గ్రైండర్లో వేసి తీస్తే ఇవి నిజమేమో అని అనిపించే పరిస్థితి కనిపించింది. సరే, అక్కడి నుంచి సీన్ కట్ చేస్తే 2019లో మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్రప్రదేశ్ అప్పటికే విడిపోయింది. ఫస్ట్ ఎలక్షన్స్ తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్గా తీసుకున్నాడు. ఎవరు? మన ముఖ్యమంత్రి సీఎం జగన్, అప్పటి సీఎం, నాటి సీఎం జగన్. ఇది ఎప్పుడు? 2019లో. సో 2019లో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆయన అక్కడ పనిచేశాడు. సో ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది ఎంత కీ రోలో మనందరికీ తెలుసు. ఇంటెలిజెన్స్ చీఫ్ రోల్ అనేది చాలా కీలకమైనది. ఇప్పుడు ఇవాళ తెలంగాణలో అత్యంత వివాదరహితుడైన శివధర్ రెడ్డి సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీ క్యాడర్లో ఉన్న అధికారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర అంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేస్తున్నారు. సో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరిని నియమించుకున్నా అటువంటి వాళ్ళని నియమించుకుంటారు సాధారణంగా. ఇప్పుడు రేవంత్ రెడ్డి సెలక్షన్ విషయంలో ఎవరికి ఎందుకు వివాదం లేదు అంటే శివధర్ రెడ్డికున్న ఒక క్రెడెన్షియల్స్ కావచ్చు, లేకుంటే ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఆయన సమర్థత కావచ్చు, వాటెవర్, ఇదంతా డిఫరెంట్ ఇష్యూ. సీతారామాంజనేయుల విషయానికి వస్తే ఆయన అంతకుముందే చాలా వివాదాలు ఉన్నాడు. ఒక బూటకపు ఎన్కౌంటర్కు కూడా అతను బాధ్యుడంటూ ఆరోపణలు వచ్చాయి. ఒక రౌడీ షీటర్ను సమ్వేర్ అంటే కృష్ణా ఈ బ్యారేజ్ దాటిన తర్వాత టువర్డ్స్ మంగళగిరి రోడ్లో ఒక రౌడీ షీటర్ను ఎన్కౌంటర్ చేసిన దాంట్లో కూడా ఆయన పైన అభియోగాలు వచ్చాయి. ఇక సీన్ కట్ చేస్తే మనం శ్రీగంధం గురించి మాట్లాడుకోవాలి. ఈ ఎన్కౌంటర్లు చాలా చేశాడు ఆయన, వాటిపైన చాలా ఆరోపణలు ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఏపీలో ఉన్నాయి, పక్కన పెడదాం. సో శ్రీగంధం విషయానికి వస్తే ఇంటెలిజెన్స్ చీఫ్గా 2019లో ఆయన అపాయింట్ అయిన తర్వాత జత్వాని అనే ఒక నటి కేసు వచ్చింది. ఈ జత్వాని అనే నటి అంటే బాంబేకి సంబంధించిన నటి, హిందీ సంబంధించిన బాలీవుడ్ నటిగా ఎవరైతే ఉన్నారో ఆమెపై వచ్చిన ఆరోపణలు ఏంటంటే ఆమెను అరెస్ట్ చేశారు, విజయవాడలో జైల్లో పెట్టారు. ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు పోలీసు ఆఫీసర్స్ అంటే ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకున్నారు. సీతారామాంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫ్గా మొత్తాన్ని అంటే ఈ వ్యూహాన్ని రచించి, అంటే ఆమెను ఎట్లా తీసుకురావాలి, విజయవాడకు తీసుకురావడం, అరెస్ట్ చేయడం, అరెస్ట్ ప్రకటించడం, ఆమెను జైలుకు పంపించడం, ఈ కాంటెక్స్ట్లో ఆమె ఆ తర్వాత Chandrababu నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆమె స్వయంగా విజయవాడకు వచ్చి ఫిర్యాదు చేశారు. ఆమె కోర్టును కూడా ఆశ్రయించారు. ఆమె ముఖ్యమంత్రి Chandrababu నాయుడును కూడా కలిసి సీతారామాంజనేయుల పైన ఆరోపణలు గుప్పించారు. తనను వేధించాడు అని ఆమె ఆరోపించారు. ఏం వేధింపులు అనేది మళ్ళీ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మనం వేధింపులు అంటే మనం అర్థం చేసుకోవచ్చు బిట్వీన్ the lines. మళ్ళీ మనం ప్రత్యేకంగా ఫలానా వేధింపులు ఫలానా వేధింపులు అని అవసరం లేదు. ఆమె నటి, సో ఆమెను ఎట్లా వేధించాడు ఏంటనేది ఆమె అంతా చెప్పుకుంది. ఆ కేసు నడుస్తుంది. ఆ కేసులో ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కోర్టు ఆయనను 14 రోజుల పాటు రిమాండ్కి పంపించింది. కొసమెరుపు ఏంటంటే, ఏ ఇద్దరి మధ్యలోనైతే గొడవలు జరుగుతున్నాయో జరిగాయో గతంలో, ఆ ఇద్దరు ఇప్పుడు ఒకటే బ్యారక్లో ఉన్నారు ఆ జైల్లోనే. ఎవరే అంటే వల్లభనేని వంశీ ప్లస్ సీతారామాంజనేయులు. చూడండి, గతంలో 2011 ప్రాంతాల్లో ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి, సెటిల్మెంట్ల గొడవలు, వివాదాలు, విభేదాలు ఇవన్నీ పక్కన పెడితే చివరాఖరకు జైలుకు పోవాల్సిన పరిస్థితి సీతారామాంజనేయులకు కూడా వస్తే ఆయన కూడా వల్లభనేని వంశీతో పాటు సేమ్ బ్యారెక్లో ఉన్నట్టుగా అక్కడ విజయవాడ నుంచి సమాచారం అందుతోంది.